B nine news కి స్వాగతం. అధిష్టాన నిర్ణయమే శిరోధార్యమని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఉద్ఘాటించారు. మండల కేంద్రమైన పిచ్చాటూరు ఎంకేటీ కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయి సమీక్షా సమావేశాన్ని Pichatur T D P cluster incharge D Ilangovan Reddy అధ్యక్షతన మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నిస్వార్థంగా సేవ చేస్తూ నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నాను అని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పేర్కొన్నారు. ప్రత్యక్షంగా పోరాడలేక పరోక్షంగా నిరాధారణ ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, కలుపు మొక్కలతో పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతుందన్నారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారి విఘ్నతకే వదిలేస్తున్నారు. వైకాపా ప్రభుత్వంలో పెద్దిరెడ్డిని ఎదిరించి ఎమ్మెల్యే నుంచి ఎంపీగా పోటీ చేయమంటే తృణప్రాయంగా వదిలేశాను. నా నిజాయితీ గుర్తించి దళితులకు అన్యాయం జరిగిందని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సత్యవేడు శాసనసభ సభ్యుడిగా కూటమి అభ్యర్థిగా పోటీకి బరిలో నిలిస్తే నా ఓటమికి ప్రత్యర్థులు సాయశక్తుల ప్రయత్నం చేసి విఫలమైందన్నారు. ఇక మానసికంగా వేధింపులు కొత్త కాదు, విని విని గుండె గంటి గట్టిపడింది. మీరు ఎంత ఆరోపణలు చేస్తారో నేను అంత బలపడుతున్నారు. దళిత ఎమ్మెల్యేపై ఎన్ని కుట్రలు అంత అధిష్టానం గమనిస్తుంది. నాపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్న బాధ లేదు. మహిళలపై చేయడం అన్యాయం, అక్కా చెల్లెమ్మలపై నిరాధార ఆరోపణలు తగదు అన్నారు. ప్రజా జీవితంలో ఉన్న సగం వయసు గడిచింది. నలభై ఏళ్లుగా నిరంతరం ప్రజా సమస్యలపై పోరాటంలో పై వచ్చి చచ్చిన ఆనందంలో నాపై వ్యక్తిగత ఆరోపణలు నిరూపిస్తే రాజీనామాకు సిద్ధమని తెలియజేశారు.
సాంప్రదాయం కాదని చెప్తూ పోతున్నాను. వాళ్ళకి ఎక్కడైనా కూడా నేను నా కోట అయిపోయినా పర్లేదు, ఎక్కడైనా కూడా కించత్తు మాట అన్నా కూడా చెప్పమని చెప్పండి. వాళ్ళపైన ఎక్కడైనా రిపోర్ట్ పెట్టమని కూడా చెప్పమని చెప్పండి. నా పైన రిపోర్ట్ పెట్టించారు, నమ్మించి ద్రోహం చేశారు, గొంతు కోశారండి, విష విషయం కూడా కల్పించుంటారు. అటువంటి మిత్రద్రోహం చేసినట్టు వాళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా గమనించాలని మీ ద్వారా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా నా యొక్క విజ్ఞప్తి, మా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎలా చెప్తే అలా నడుచుకోవడం, వారు సహకారం చేయడం. ఈరోజు ఏడు మన నాయకులందరూ కూడా ఇది పిలవడానికి కారణం మీకు అన్ని వాస్తవాలు చెప్పాలని, భవిష్యత్తు జరగకూడదు. మీరు కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నారు, ఇలాంటి ఖండించండి. మనకు బిడ్డలు ఉన్నారు, మనం సంసారం చేస్తున్నటువంటి వాళ్ళు, పెళ్లి చేసుకున్నాం, భార్య ఉంది, అమ్మ ఉంది, చెల్లెములు ఉన్నారు. వీళ్ళంతా కుటుంబాలు ఏం కావాలా? నీచమైన చర్యను దిగబడితే ఏదైనా వేరే విధంగా చెప్పండి. ఏదైనా భూమి వేసుకున్నాడు, సంపాదించినాడు, మోసం చేసినాడు, ఉద్యోగం ఇస్తానని చెప్పి మోసం చేసినాడు, ఏదైనా చెప్పండి, నిరూపించండి. కానీ శాసనసభ్యుడి పైన, సుదీర్ఘ రాజకీయం చేసిన వాడి పైన, కింద స్థాయి నుంచి వచ్చిన వాడి పైన, కార్యకర్త తెలిసిన వాడి పైన నన్ను మెచ్చి మంచివాడిని మెచ్చి ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞత ఏమున్నాను తప్ప ఏనాడైనా కూడా చంద్రబాబు నాయుడు గారు మీరు చేసిన తప్పు అని చెప్తే నేను దేనికైనా కూడా మీకు తల వంచి వారికి నేను అన్ని రకాల క్రమశిక్షణ వ్యక్తిగా, చంద్రబాబు నాయుడికి నమ్మిన బంటుగా, కార్యకర్తలు సేవ చేయడం బిడ్డగా ప్రతినిత్యం సేవ చేస్తున్నా. ప్రాణం ఉన్నంత వరకు కూడా వారికి ప్రాణం కష్టపడి పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా పైన వచ్చినటువంటి అభియోగాన్ని పూర్తి ఖండిస్తున్నాను. నా పైన పెట్టినటువంటి ఈ కుట్రలతో సాక్షి అంటే వైఎస్ఆర్సీపీ నాయకులతో కొలీడై ఇలా చేసినటువంటి వారిపైన కూడా డిఫర్మేషన్ కేసు వేసి వాళ్ళ కోర్టు ద్వారా అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి చర్య తీసుకోవాల్సిందిగా మీ ద్వారా మనవి చేసుకుంటున్నాను. మా మిత్రులు ఒకరిద్దరు మాట్లాడినా కూడా వాయిస్ చూసుకోండి. ఎక్కడైనా పొరపాటు అయినటువంటి మాట నా జీవితకాలం అంతా కూడా ఎవరికి పొరపాటు చేయను చేయను కూడా. ఇది క్రమశిక్షణ, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా కాకుండా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ కాబట్టి వాళ్ళకి భయపడి వాళ్ళ క్రమశిక్షణతో వాళ్ళకి లోనై నేను ఏ ఇప్పటి వరకు కూడా నేను ప్రెస్ మీట్కి వెళ్ళలేదు. అయినా నా కుటుంబాన్ని, నా నా బిడ్డల్ని వీధికి లాగుతున్నారండి. దాంతోపాటు ఎవరైతే నాకు అన్నం పెట్టారో, ఎవరైతే నాకు సహాయం చేశారో వాళ్ళ కుటుంబంలో లాగితే వాళ్ళకి రేపు ఏదైనా జరిగితే, ఆ కుటుంబాలకు ఏమైనా జరిగితే వీళ్ళు కాపాడగలుగుతారండి. నా వల్ల వాళ్ళకి నష్టం జరగకూడదు, నా వల్ల వాళ్ళకి ఆపద రాకూడదు. భగవంతుడు ఒకడు ఉన్నాడు, దేవుని సాక్షి ప్రమాణం చేసి చెప్తున్నాను, వాళ్ళు పెట్టిన స్లిప్లో ఎవరైనా కూడా కానీ నేను ఏ తప్పు చేయలేదు. ఏ ఏ ఏ ఏ పరీక్షకైనా సిద్ధమే, రమ్మని చెప్పండి, ఏ పరీక్షకైనా సిద్ధమే. అలాగనే ఎవరిపైన అంటగట్టి ఈ డైలీ న్యూస్లో యూట్యూబ్లో పెట్టడం, ఇది పెట్టడం, ఇది సమంజసమేనా? వాళ్ళు మనుషులేనా? మనుషులేనా? ఇది ధర్మమేనా? మీ ద్వారా సవినయంగా మనం చేసుకుంటూ రేపటి నుంచి కూడా నేను ప్రజా పరిపాలన వచ్చినా కానీ ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచినటువంటి మహనీయుడు నేను. మొదటి నుంచి నేను ప్రత్యక్ష ఎన్నికలు గెలిచాను. ప్రజల ఆశీస్సులు దీని మెండు కూడా అయినాకు తప్పకుండా చంద్రబాబు ఆశీస్సులు ఉన్నంత వరకు, లోకేష్ సహకారం ఉన్నంత వరకు సత్య ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవడానికి మీరందరూ కూడా కృతనిశ్చయంతో ముందుకెళ్తారని ఈరోజు నా పైన మీరు చూపిన ప్రేమ అభిమానానికి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా పాత్రిక సోదరులకు మనస్ఫూర్తిగా అన్నదమ్ముల్లాగా మీతో కలిసిమెలిసి ఉంటానని చెప్పి, నేను కూడా ఎల్లవేళ అండగా ఉంటానని తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తితో తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మీకు మమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను. సత్యేడు ప్రాంతంలో మా నాయకుడు చెప్తున్నాను, ఇలాంటి సంభవం జరగకూడదని ఏ నాయకుడు కూడా, నాకే కాదు.